అస్మద్గురుభ్యో నమః. శ్రీ సంత్ కబీర్ దాస్ గారు చేసిన సృష్టి రచనలో మనము భాగంగా కలిపురుషుడు యొక్క ఆగమనం గురించి తెలుసుకున్నాము. వాటిలో భాగంగా ముగ్గురు పురుషులలో పూర్ణ బ్రహ్మ, పరబ్రహ్మ వాళ్ళు, జ్యోతి నిరంజను, సత్యపురుషుడు, వీళ్ళు అవినాశి తత్వాన్ని కలిగి ఉన్నవారు. మూడవ అతను జ్యోతి నిరంజ బ్రహ్మ. ఇతను బ్రహ్మ మరియు బ్రహ్మ మధ్య బ్రహ్మ మరియు బ్రహ్మ మధ్య భేదం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడవ అతను సృష్టించిన బ్రహ్మ విష్ణు మహేశ్వర పరమేశ్వర రూపంలో ఉత్పత్తి ఎలా చేశారు అనే దాంట్లో మొట్టమొదటి బ్రహ్మ మరియు బ్రహ్మాని సృష్టించాడు కదా, ఆ ఉత్పత్తి యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఒక బ్రహ్మాండంలోని అన్నింటికంటే పైన గల స్థానంలో చరపురుషుడు స్వయంగా మూడు రహస్య స్థానాలను రచించి బ్రహ్మ, విష్ణు మరియు శివుడి రూపంలో ఉంటాడు. మరియు తన భార్య ప్రకృతి దుర్గా, భార్య అంటే ప్రకృతి దుర్గామ యొక్క సహయోగంతో ముగ్గురు పుత్రులను ఉత్పత్తి చేశాడు. వారి పేర్లు కూడా బ్రహ్మ, విష్ణు మరియు శివ అని పేరుతాడు పేరు. బ్రహ్మ యొక్క కుమారుడైన బ్రహ్మ యొక్క కుమారుడైన బ్రహ్మ ఒక బ్రహ్మాండంలో కేవలం మూడు లోకాలలోని పృథ్వీలోకము, స్వర్గలోకము మరియు పాతాళలోకము ఒక్క రజోగుణం విభాగం యొక్క మంత్రి ఇతడు. ఈయన్ని త్రిలోకీయ బ్రహ్మ అని అంటారు. మరియు బ్రహ్మ ఎవరైతే బ్రహ్మలోకంలో బ్రహ్మ రూపంలో ఉంటారో ఆయన్ని మహాబ్రహ్మ మరియు బ్రహ్మలోకియే బ్రహ్మ అని అంటారు. ఈ బ్రహ్మను సదాశివ్, మహాశివ్, మహావిష్ణు అని కూడా అంటారు. ఇక శ్రీ విష్ణు పురాణంలో ప్రమాణం చూసుకున్నట్లయితే చతుర్థాంశ అధ్యాయము రెండు వందల ముప్పై ముప్పై ఒకటిలో బ్రహ్మ శ్రీ బ్రహ్మగారు అన్నారు, ఏ అజన్మ సర్వమయ విధాత పరమేశ్వరుడి యొక్క ఆది మధ్యమము అంతము స్వరూపము స్వభావము మరియు సారము మేము తెలుసుకొనలేకపోయాము అని విష్ణు పురాణములు కూడా చెప్పబడినది. ఎవరైతే నా రూపాన్ని ధరించి సంసారాన్ని రచిస్తాడు, స్థితి సమయంలో ఏ పురుష రూపం ఉందో మరియు ఎవడైతే రుద్ర రూపంలో విశ్వంను గ్రహించి వేస్తాడు, అనంత రూపంతో సంపూర్ణ జగత్తును పాలన చేస్తాడు అని శ్లోకం ఎనభై ఆరులో వివరింపబడినది విష్ణు పురాణంలో. ఎనభై మూడవ శ్లోకంలో స్వరూపము, స్వభావము, ఆది మధ్యము కూడా నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పబడింది విష్ణు పురాణంలో. అలాగే ఎనభై ఆరవ శ్లోకంలో నాలాగే రూపమును ధరించి సృష్టి స్థితి లయ చేస్తాడు అని చెప్పబడి ఉన్నదన్నమాట. మరి యొక్క సంచికలో బ్రహ్మ, విష్ణువు మరియు శివుడి యొక్క ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు బ్రహ్మ బ్రహ్మ మరియు బ్రహ్మ మధ్య భేదం తెలుసుకున్నాము. ఇప్పుడు బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు వీళ్ళు ముగ్గురు యొక్క ఉత్పత్తి గురించి మరి ఒక సంచికలో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్. అస్మద్ గురుభ్యో నమః.